హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ రెండు జాతి Punjulu అమ్మకానికి తీసుకొచ్చాం. ఒకటి నెమలి, ఒకటి సేతువ. ఈ నెమలి మన బరిలో పందెం కొట్టి విన్ అయిన కోడి పుంజిది, మంచి ఫైటరు. అండ్ రెండోది మన సేతువ, అది కొద్దిగా చిన్నపిల్ల, అది కూడా మంచి జాతి పుంజు. మీకు ఎవరికైనా కావాల్స్తే కనుక WhatsApp గ్రూప్లో జాయిన్ అవ్వండి, అక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. రేటు అది. ఇవి విజయవాడ దగ్గర నున్న గ్రామంలో ఉన్నాయి. మీకు ఎవరికైనా కలిస్తే ట్రాన్స్పోర్టేషన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీరు డబ్బులు ఇస్తే కనుక ట్రాన్స్పోర్టేషన్ ఫీ సపరేట్గా ఉంటుంది. మీకు కావాలంటే మేము ట్రాన్స్పోర్టేషన్ కూడా అరేంజ్ చేయగలం, దానికి ఏం అభ్యంతరం లేదు. ఇవి రెండు, ఒకటి నెమలి, రెండు సేతువ, రెండు మంచి జాతి Punjulu. నెమలి ఈ మధ్య పందెం కొట్టి రికవర్ అయింది.